మున్సిపల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం అనంతరం చైర్మన్ పుల్కం రాజు మీడియాతో మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికల్లో వేములవాడ పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీని ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శీనన్న నాయకత్వంలో వేములవాడ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందని, వేములవాడ దేవాలయం అత్యంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. పట్టణంలో విజయ శోభాయాత్ర నిర్వహించారు.
వేములవాడ పట్టణంలో మరి గత పదిహేను రోజుల నుంచి ఎలక్షన్ జరగడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి వేములవాడ పట్టణ ప్రజలు పట్టం కట్టి మరి ఈరోజు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారి నాయకత్వంలో అదేవిధంగా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు గారు, మరి పార్టీ శ్రేణులందరూ కలిసి నన్ను ఈరోజు చైర్మన్ పదవికి ఎంపిక చేయడం చాలా సంత మరి వారికి కూడా మా నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకే పట్టం కట్టడం జరిగింది. మరి ఈ పదిహేను రోజులు మేము ఎలక్షన్లో తిరిగిన సందర్భంలో ప్రతి ఒక్కరూ ప్రజలు ముందుండి మరి గౌరవ శాసనసభ్యులు చేసినటువంటి పనులకు మద్దతుగా మీరందరూ చూస్తున్న ప్రతినిత్యం చూస్తున్న పనులు జరుగుతున్న పనులను బట్టే మరి ఈరోజు పట్టణ ప్రజలు మాకు పట్టం కట్టడం జరిగింది. చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో వేములవాడ పట్టణాన్ని గౌరవ శాసనసభ్యు గారు విప్పు గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి పర అభివృద్ధి చేసుకోవడంతో పాటు మరి అన్ని రంగాల్లో కూడా ముందు వరుస ఉంచే బాధ్యతగా మేమందరం వారికి వెనువంట ఉండి మరి మా పాలకవర్గం తరపున వారికి వెనువంట ఉంటుకుంటూ మరి వేములవాడ పట్టణంలోని ఏ వార్డుకైనా ఎక్కడైనా కూడా ఏ సమస్య ఉన్నా వారి నాయకత్వంలో వారికి చెప్పుకుంటూ మరి ఖచ్చితంగా వేములవాడ పట్టణాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో వేములవాడ ఆదర్శ మున్సిపాలిటీగా గౌరవ శాసనసభ్యులు గారి నాయకత్వంలో తీర్చిదిద్దామని చెప్పి వేములవాడ పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటూ మరి కొత్తగా ఎన్నికైనటువంటి మా కౌన్సిలర్ సోదరి సోదరులందరూ కూడా నా తరపున అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల గారి తరపున కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఇప్పటికే వారు అనేక సంక్షేమ పథకాలతో పాటు మరి అనేక అభివృద్ధి పనులు మీరు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. మరి గత పది సంవత్సరాల్లో కానీ ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి వేచి చూసిన రోడ్లు కానీ మరి గత గత ప్రభుత్వంలో సంవత్సరానికి వంద కోట్లు ఇస్తాను కేసీఆర్ ఎక్కడ వెండో ఇప్పుడు అందరికీ తెలుసు. మరి మా శాసనసభ్యు గారు రెండు సంవత్సరం పది సంవత్సరంలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి తీసుకొచ్చి నూట నూట యాభై కోట్ల రూపాయలతో మరి మన దేవస్థానాన్ని విస్తరణలో చాలా అద్భుతంగా ఇప్పుడే నడుస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అతి తొందరలోనే వారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ వేములవాడ దేవస్థాన విస్తరణ కానీ, మరి ఏదైతే ఉందో రోడ్డు వెడల్పు కానీ, ఇతర కార్యక్రమాలతో పాటు మరి సంక్షేమ రంగం కూడా వేములవాడలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఇతర ప్రజలకు ఏ సమస్య ఉన్న వారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము అందరం పనిచేసి వేములవాడ పట్టణ ప్రజలందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మరొకసారి నాకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానీ మరి మా శాసనసభ్యులు గారు మరి దగ్గరుండి నా చైర్మన్ పదవికి వారికి వారికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై కాంగ్రెస్.